ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జనం పట్ల ఎలా ఉంది? వచ్చే సంవత్సరం అవుతుంది కదా, ఆయన గురించి జనం ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
ఏమండి, ఒక్క మాటలో చెప్తాను, బాగానే ఉంది. అది అంతవరకు.
పథకాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగుంది. అన్నీ వస్తాయి కూడా, ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది బాగుంది.
పెన్షన్ కానీ లేకపోతే అదేవిధంగా
అన్నీ
రాజధాని అభివృద్ధి కానీ.
ఏది పట్టినా అభివృద్ధిలో ఉంది. ఒకవేళ ఏదైనా ఒకవేళ వెనకబడి ఉన్నా దాన్ని ముందుకు తీసుకెళ్ళే ఉద్దేశంతో ఉంది, ముందుకు తీసుకెళ్తారని జనాలకి నమ్మకం ఉంది. అది
అంటే ఒక పక్క అంటే ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమంటుందంటే సంవత్సరానికి
వద్దే, వదిలేయండి, జగన్మోహన్ రెడ్డిని వదిలేయండి, అంతే.
బాగానే ఉంది అన్ని.
బాగానే ఉంది, అది బాగానే.
లేదండి, మాకు తెలియదు.
అంటే ఆయన యొక్క ప్రస్తుతానికి ఇప్పుడు సంవత్సరం దాటింది కదా ఆయన.
మనకు రాజకీయం ఎవరు మనకు తెలియదు.
నేను చెప్పండి, ఇందాక
అంటే
రోజులు అవుతుందన్న, ఎన్ని
చూసారు కదా,
ఎట్లా ఉంది రాజధానికి అది ఎలా ఉంది, ఎన్ని పథకాలు ఎలా ఉన్నాయి?
రోజులు అవుతుంది? ఒకసారి నరేష్ సార్ లైన్ లో తీసుకుంటాం సార్ మీరు.
కంపేర్ టు లాస్ట్ ప్రభుత్వం అయితే ఇది ఈ ప్రభుత్వం బాగానే ఉంది.
నరేష్ గారు లైన్ లో తీసుకోండి ఒకసారి.
అంటే మనిషి కంఫర్ట్ గానే ఫీల్ అవుతున్నాడు సామాన్యుడు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కూడా అంటే చెత్త పనులు కానీ ఇలా ఎక్స్ట్రాగా అయితే ఏమీ లేవు, ఫ్రీగానే.
అవునన్నా, డబ్బులు నాయైతే మీరు మాట్లాడితే ఏం సరిపోద్దన్నా, నాయి డబ్బులు కదా. ఏం ఆగడం అన్న యూట్యూబ్లో.
ఇంకా
ఆయన సింగపూర్ వెళ్ళారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అలాంటి తెలియని మనం చెప్పలేము. అయ్యా పాస్.
క్లియర్ అవుతుంది కదా సార్, ఆయన ప్రభుత్వం ఆయన పనితీరు ఎలా ఉందో కొంచెం మీ మాటలు.
రాజధాని బాగా డెవలప్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన సింగపూర్ వెళ్ళారు కదా సార్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సింగపూర్ అంటే మనకి పెట్టుబడుల్ని అవి తెచ్చుకోవడం కోసం.
రాజధాని ఎట్లా డెవలప్ అవుతుంది కదా, దాని మీద ఎట్లా ఉంది?
కనీ ఎరగనట్టుగా విని ఎరగనట్టుగా అవుతుందండి. జనాలు చాలా మంది తెలియదు. నేను రాయలసీమ సైడ్ అటు వెళ్ళాను, అక్కడ కూడా అన్నారు. ఏమన్నారంటే అంతా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్. నెల్లూరు జిల్లా అటు వెళ్ళాను అన్నారు. కానీ కంపల్సరీ చాలా స్పీడ్గా అవుతుంది.
వెళ్ళారు మీరు అమరావతికి వెళ్ళిపోయారా?
నేను ఎప్పుడు వెళ్తూ ఉంటానండి, నెలలో 2 సార్లు వెళ్తుంటా. బాగా చాలా స్పీడ్ అండి. మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే చాలా స్పీడ్గా ఉంటాయి. దోసిన కాడికి చాలా జగన్మోహన్ రెడ్డి గారు దోసేసాడు ఎక్కడికక్కడ. ఏంటి ఇసుక లేదు అక్కడ, మట్టి రోడ్డు తవ్వేశారు. ఇప్పుడు మాత్రం ఆయన పూడ్చుకున్నంత వరకు కూడా ఈ గోడ కూడా పూర్తి చేస్తున్నారు. సారీ అమ్మ, ఈ గోడ కూడా పూర్తి చేస్తున్నారు నది మీద. చాలా స్పీడ్గా చేస్తున్నారు.
దాదాపు మన వచ్చిన వర్షాలకి దాదాపు మునిగిపోయింది అని చెప్పేసి ఒక విధాన
అది ఇంతకు ముందు ఎప్పుడో మునిగింది చూసారా, పూర్వం ఎప్పుడో మునిగింది అంటారు కదా, అది ఏ చూపిస్తున్నారు వరదల్లో. ఎప్పుడో పూర్వం వరదల్లో మునిగేది కాదు, వర్షం నీళ్ళు అయ్యి వాటిని ఇప్పుడు చూపిస్తున్నారు గ్రాఫిక్స్ అంతే.
కాబట్టి ఆ వర్షపు నీరు ఇప్పుడు ఎక్కడైనా తోపుకోవాలంటే టైం పట్టింది.
ఇప్పుడు టవర్స్ కట్టడానికి అక్కడ గొయ్యలు తీస్తారు కదండి, వాటర్ వెళ్ళటానికి గొయ్యలు తీస్తారు.
అవునండి.
వాటిలో దారి లేక ఆగిపోయింది. వీళ్ళు వచ్చిన తర్వాత అంతా క్లియర్. అది పూర్వం అది, ఇప్పుడు కాదు. అదే
ప్రాజెక్ట్ కట్టాలంటే, ఇల్లు కట్టాలంటే ముందు పునాది తీయాలి కదా. వర్షాలు పడ్డప్పుడు ఆ పునాదులు నీళ్లు ఉన్నాయి, వరదలు వచ్చినాయి అని చెప్పి అనేది కరెక్ట్ కాదు. ఉన్న దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఆ పాత సీఎం కన్నా ఈ సీఎం చాలా ఫాస్ట్ గా చేస్తున్నాడు.
రానున్న రోజులు ఇంకా బాగుంటుందండి భవిష్యత్తు.
ఇంకా రాను రాను ఆయనే ఉంటే భవిష్యత్తు మరి ఒక హైదరాబాద్ ని మించిన అమరావతి అయిపోద్ది. అమరావతి ఇండియాలో నెంబర్ 1 అయిపోద్ది.
మనము మన పిల్లలు బాగుంటాం.
పిల్లలకి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎంతో మంది వేరే స్టేట్లకి వెళ్ళి ఉద్యోగాలు లేక ఇక్కడ పోయి మరి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించడం కోసం ఆయన ఇలా సింగపూర్ వెళ్ళి ఇది చేస్తున్నాడంటే అక్కడి నుంచి మరి ఎవరైనా వనరులు ఇస్తే కదా. ఇక్కడ వనరులు ఏమీ లేవు, మొత్తం దారి దోపిడీ దౌర్జన్యంతో అయిపోయింది. మరి దాన్ని పూడ్చాలంటే ఏదో ఒకటి చేయాలి కదా.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో బోల్డంత స్కామ్ జరిగింది అని చెప్పి అరెస్ట్ చేశారు.
ఆ సంకల్పం అవన్నీ తెలియదు, అవన్నీ మనకు తెలియదండి. ఎందుకంటే ఇంటికొక ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు. మనం ఏంది మనం మాట్లాడే ఇది మనకు లేదు. అది ఆ భగవంతుడే చూసుకుంటాడు. అది ఎలా జరుగుతుంది ఏందనే దాన్ని చెప్పడం తప్పితే మిగతా ఏమి అంత ఇది లేదు, చెప్పేంత స్తోమత మనకు లేదు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాదాపు ఒక సంవత్సరం ఉంది. ఆయన పరిపాలన మీద అభిప్రాయం ఏంటి?
ఏం అంతగా ఏం కనిపించట్లేదండి, అటు ఇటుగా ఉంది. అదేంటంటే ఎవరికి ఏం అర్థం కావట్లా, బిజినెస్లే కానీ లేకపోతే స్టూడెంట్స్కే కానీ ఎటువంటి ఇది లేదు ప్రజెంట్ అయితే. అది
అంటే పక్కన నుండి చూస్తుంటే దాదాపు మేము అన్ని మేము వచ్చిన హామీలు మొత్తం నెరవేర్చాము. అదేవిధంగా పెన్షన్లు కానీ
అది అందరికీ తెలుసు కదండి ఎంతవరకు నెరవేర్చారో ఏంటో. పెన్షన్ విషయం తీసేయండి, అది ఓకే, కానీ మిగతా హామీలు ఏవైతే ఏమైనా అసలు ఇక్కడికి వచ్చి రేపు ఆగస్ట్ 15 ఫ్రీ బస్ అంటున్నారు, అదొకటి. ఇంకా మిగతావి
గ్యాస్ ఇచ్చామంటున్నారు పక్కన ఉంటే.
అది అందరికీ ఎక్కడండి, అందరికీ వెళ్తాయి ఎక్కడ.
పిల్లలకి
అది కూడా మొన్నే కదండి అమలు అయింది, అది కూడా జస్ట్ 1 మంత్ అవుద్ది అమలు అయ్యి, సెకండ్ మంత్ రన్నింగ్ అవుతుంది అంతే కదా. వాళ్ళు వచ్చిన సంవత్సరంలో అసలు అమలు అనేది చేయాలంటే వెంటనే చేయాలి, లేదంటే ఒక 6 మంత్స్ టైం తీసుకోవాలి. సంవత్సరం తర్వాత ఓకే చేశారు, అది సంవత్సరం వేసేటంటే ఇప్పటికి అందరికి
మొత్తం టోటల్ గా ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
అంతకైతే ఏం లేదండి అది. ఓకే.
సీఎం గారు వచ్చి 1 ఇయర్ అవుతుంది కదా, ఆయన పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
చాలా బాగుందండి.
అంటే ఎట్లా చెప్ప, ఏ విధంగా బాగుందంటారు?
ఆ డెవలప్మెంట్ పరంగా కానీ సంక్షేమం పరంగా కానీ సో రెండు సమానంగా
అందరికీ వస్తున్నాయండి మొత్తం పెన్షన్లు కానీ ఇవి కానీ.
అందరికీ వస్తుంది.
మీరేం చదువుకున్నారు?
నేనా బీటెక్
ఏం చేస్తున్నారు ప్రస్తుతానికి?
ఖాళీనే.
చంద్రబాబు నాయుడు వచ్చారు కదా, బాబు వచ్చాడు కాబట్టి,
జాబుల పరంగా ఏమన్నా?
బాబు వచ్చాడు కాబట్టి జాబ్ గ్యారంటీ అని అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అదైతే మనకు తెలియదండి. తల్లికి వందనం మాత్రం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేశారు కదా.
అంటే ఇప్పుడు అమరావతి వచ్చింది కదా, ఈ అమరావతి రావటం వల్ల యువతకి ఎటువంటి ఉపాధి అవకాశాలు రాబోతుంది మీరు అనుకుంటున్నారు?
మరి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు మరి అక్కడ ఉన్న కూలీలకు కానీ తాపీ మేస్త్రీలకు కానీ అందరికీ పని దొరుకుద్ది కదా.
అట్లనే యువతకి ఎట్లా ఎట్లా ఉండబోతుంది వాళ్ళకి ఉద్యోగపరంగా కానీ అనేక?
క్వాంటమ్ వ్యాలీ అని, టెక్ పార్కులు అని రాబోతున్నాయి కదా. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇంకా బెంగళూరు, హైదరాబాద్ వెళ్లకుండా మనకే వచ్చే పరిస్థితి కూడా ఉంది ఫ్యూచర్ లో.
సో మొత్తం మీద టోటల్ గా ఆయన ప్రభుత్వం
పరిపాలన
బాగుంది, సాటిస్ఫైడ్. కళ్యాణ్ బాబు గురించి ఏం అడగలేదండి.